ఈరోజు ఎన్నికల బజరానా మోగింది. చూసాం కదా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రభంజనం సృష్టించిందో. రెండు వేల పంతొమ్మిదిలో మా శివాజీ అన్న ఒక విషయాన్ని చెప్పాడు. యాక్టర్ శివాజీ అన్న, మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సాన్నిధ్యాన్ని బట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ సీఎం పీఠాన్ని కైవసం చేసుకుంటాడు. చూడండి, మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాలు సీఎం కుర్చీని ఇడవకుండా ఉంటాడు, అలాంటి పరిపాలన ఇస్తాడు అని మీరు అన్నారు. కానీ శివాజన్న ఆ రోజే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎం కానివ్వరు. మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. విజయనగరం జిల్లాలో అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారు విజయం సాధించడానికి ప్రధాన కారణం లాస్ట్ రెండు నెలల్లో జరిగింది. అంతవరకు తెలుగుదేశం పార్టీలో విజయనగరంలో పట్టు లేదు. కొద్ది కొద్దిగా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ పుంజుకున్నది. అయితే అన్యోన్య మార్పులు జరగడానికి తెలుగుదేశం పార్టీ విజయనగరంలో ఈరోజు సుమారు యాభై వేల యాభై ఏడు వేల రూ యాభై వేలు మెజార్టీతో గెలవడానికి ప్రధాన కారణం గమనించండి. లాయర్ విజయ్ కుమార్ గారు, పిల్లా విజయ్ కుమార్ గారు, అవనాపు విజయ్ గారు పార్టీ తీర్థం పుచ్చుకొనక మునుపు పార్టీ పరిస్థితి, వీరిద్దరూ తెలుగుదేశం పార్టీలోనికి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ జోష్ మొదలైంది, అలజడి మొదలైంది, గెలుపు సాంకేతికాలు మొదలయ్యాయి. నేను ఒకటే విషయం చెప్తున్నా, మన ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీ అదితి విజయ్ లక్ష్మీ గజపతి గారికి ఒకే విషయం చెప్తున్నాం. విజయ్ అన్న ఎంత కష్టపడ్డాడు, పిల్ల విజయ్ కుమార్ గారు క్యాడర్లో ఉత్సాహం తీసుకురావడానికి వాళ్ళిద్దరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు. అది విజయనగరంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే జనసేన బీజేపీ కార్యకర్తలకు కూడా తెలుసు. విజయన్న రాకమునుపు, విజయన్న వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా అవనాపు విజయ్ గారు తన మనసును పూర్తిగా ఏ విధమైన స్వార్థం లేకుండా తెలుగుదేశం పార్టీతో కలవడం జరిగింది. అయితే ఈ పాత్రలో విక్రమ్ గారు ఎందుకు రాలేదు అన్నది మీరు గమనిస్తే, విక్రమ్ గారు రాకపోవడానికి గల కారణం ఇదే. విజయ్ ఉన్నప్పుడు నేనెందుకు అక్కడ ప్రచారం కూడా విజయనగరంలో చేయలేదు నాకు తెలిసి. విజయనగరంలో వైసీపీ పార్టీ తరపున విక్రమ్ గారు ప్రచారం చేయలేదు. శ్రీకాకుళంలో ఆయన మూడు జిల్లాల యూత్ కన్వీనర్గా వైసీపీ పార్టీకి ఉన్న విజయనగరం జిల్లాను టచ్ చేయలేదు. ఎందుకంటే విజయ్ ఆల్రెడీ మ్యాప్ గీశాడు, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, మనం ఏలు దూర్చకూడదు అనేసి విక్రమ్ ముందుగానే ఆ విషయాన్ని కనిపెట్టినట్లుగా కనబడుతుంది. అయితే ఇక్కడ విజయన్న అవనాపు విజయ్ గారు చేసిన త్యాగము, ఆయన తెలుగుదేశం పార్టీకి వచ్చిన కాంచి స్వార్థం లేకుండా కష్టపడ్డారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారు ఎప్పటికీ కూడా మర్చిపోకుండా విజయ్ గారికి సపోర్ట్గా ఉండాలనేసి నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ గెలవాలని రా ఈ యొక్క జిల్లాలో చాలామంది వికలాంగులకు మా పీడబ్ల్యూడి ఫెడరేషన్ అంటే పర్సన్స్ విత్ డిజేబుల్డ్ ఫెడరేషన్ ద్వారా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, వస్తేనే మనము మన యొక్క సంక్షేమం అభివృద్ధి చెందుతుంది, మనము మన యొక్క దివ్యాంగుల యొక్క సమాజం అభివృద్ధికి సహకరిస్తుంది అనేసి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ పెట్టే వరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, జనసేన పార్టీ అధినేత Pawan కళ్యాణ్ గారికి ఎన్నో విషయాలను తెలియజేస్తూ దివ్యాంగుల యొక్క ఓట్ బ్యాంక్ గురించి తెలియజేసినప్పుడు వారి యొక్క హృదయాన్ని దివ్యాంగులపై పెట్టి దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇద్దాం అని చెప్పడంతో రాష్ట్రం మొత్తం మీద దివ్యాంగుల్లో ఒక ఉత్సాహం పెరిగింది. మనం వేస్తే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి, లేకపోతే ఓటుని నిషేధించుకోవాలి అనేసి. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అదే. దివ్యాంగుల యొక్క జీవితాలపై జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు మనసు పెట్టలే. వైసీపీని పూర్తిగా ముంచింది వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు సజ్జల భాస్కర్ రెడ్డి. వీరిద్దరే వైసీపీ పార్టీని పూర్తిగా నాశనం చేసినట్లుగా కనబడుతుంది. విజయసాయి రెడ్డి గారికి కూడా దివ్యాంగుల యొక్క వినతి పత్రాలను ఆయన ముందుకు తీసుకొని వెళ్తే వాటిని పైన కూడా ఏ విధమైన రెస్పాన్స్ లేకుండా చేయడం జరిగింది. అయితే అయితే ఏదైనా పూర్తిగా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ అధినేత దివ్యాంగుల సమాజాన్ని చిన్న చూపు చూశారు, తక్కువ చేశారు. దివ్యాంగుల ఓట్లు వాళ్ళకి అవసరం లేదు, మేము సంక్షేమం ద్వారా అనేక మందికి డబ్బులు పంచాం, వాళ్ళే వేస్తారు ఓటు, మాకేయకపోతే తెలుగుదేశం పార్టీకి ఏమేస్తారు అనేది అవిధేయత వారి యొక్క హృదయంలో ఉండడం వలన పూర్తిగా తెలుగుదేశం వైసీపీ పార్టీ అహంకార ధోరణితో పార్టీలో ఉన్న నాయకత్వం ఉండడం ద్వారా, అందుకే వారి యొక్క బైబిల్ పదంలో ఒక విషయం చెప్ అహంకారము ముందు నడిచినప్పుడు ఓటమి వెనకని నడుస్తుంది. గర్వము వస్తే పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడనే ఆలోచన మనకి వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డిలో వైసీపీ నాయకత్వంలో గర్వం అనేది అధికమవడంతో వాళ్ళు ఈరోజు ఇంత దారుణమైన స్థితికి పడిపోవడానికి కారణమైంది. వాళ్ళ ఓటమికి వాళ్ళ గర్వమే ప్రధాన కారణం. ఎవరు చెప్పినా మాట వినరు. ఎన్నో వీడియోల ద్వారా దివ్యాంగుల సమాజానికి మేలు చేయండి, ఈ ఐదు సంవత్సరాలుగా మీరు చేయలేదు, పెన్షన్ అయినా పెంచండి, పెంచడానికి మేనిఫెస్టోలో పెట్టండి ఎప్పుడో రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెండు వందల యాభైను రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వందల యాభై పెంచి మూడు వేల ఐదు వందల పెన్షన్ చేసి ముష్టేస్తారట. అయితే తెలుగుదేశం పార్టీ మా యొక్క బాధలను, కష్టాలను, మా యొక్క సమస్యలను అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆలకించారు, Pawan కళ్యాణ్ గారు విన్నారు. కాబట్టి మాకు మా పేద దయ పుట్టించి దయ దయ కలిగి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే, జులై నుండే అమలు చేస్తాం అని చెప్పడంతో దివ్యాంగుల సమాజంలో ఒక ఉత్సాహం ఏర్పడింది. దివ్యాంగుల యొక్క ఓట్లు, దివ్యాంగుల కుటుంబ సభ్యుల ఓట్లు, దివ్యాంగుల యొక్క స్నేహితుల ఓట్లు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి వేసి గెలిపించే దిశగా ముందడుగులు వేశారు. అందుకే నూట అరవై ఐదు సీట్లు ఈ ఘన విజయం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఖాతాలో కూడా లేదు. అలాంటి మెజార్టీని ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులు, ఈ మీరు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా రుణపడి ఉండాలనేది ముఖ్యంగా చెప్తున్నా. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో అదితి విజయలక్ష్మి గజపతి గారు గెలవడానికి ప్రధాన కారణం మేనిఫెస్టో అయితే, రెండు అవనపు విజయ్ ఆయన పార్టీ కోసం, ఆయన ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకున్న కాంచి అదితమ్మను ఎమ్మెల్యే చేయాలి, ఎమ్మెల్యే చేసిన తర్వాత నా గురించి నేను ఆలోచిస్తాను అనే మనస్సు ఆయనలో ఉన్నది. అందుకే అదితమ్మ, నువ్వు విజయ్ గారిని మర్చిపోకుండా ఆమెకి ఆయనకి మీరు అండగా ఉండాలని, ఆయన ఎదుగుదలకు సహకారంగా పార్టీలో ఉన్నత స్థాయిని అందించాలని ఈ వీడియో ద్వారా వికలాంగుల నాయకుడిగా, పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా, పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మా వికలాంగుల సమాజానికి మీరు ఎంతో అండగా ఉంటూ విజయనగరంలో ఒక భరోసా ఇచ్చే దిశగా ఉండాలనేసి నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈరోజు అత్యధిక మెజార్టీతో గెలిచిన మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే దినాల్లో మిమ్మల్ని కలవడానికి అవకాశం కల్పించాలని, మేము మిమ్మల్ని మా యొక్క ఎమ్మెల్యే అధికారిగా మిమ్మల్ని సన్మానించాలనేసి విజయనగరం జిల్లా వికలాంగుల సమాజం నుంచి మేము ఒక ప్లాన్ వేస్తున్నాం. కాబట్టి మా ఆహ్వానాన్ని మన్నించి మా వికలాంగుల యొక్క ఆనందానికి అవధులు లేకుండా మాతో కలిసి మీరు ఈ యొక్క మా యొక్క ఆనందంలో పాలు పంచుకోవాలనేసి మిమ్మల్ని కోరు కోరుకుంటున్నాం. రాబోయే దినాల్లో వికలాంగులకు సంబంధించిన విషయంపై ప్రతి క్షణం మా యొక్క వినతులు ఏమైనా వస్తే వాటినన్నిటినీ కూడా స్వా ఏ విధమైన స్వార్థం లేకుండా సంతోషకరమైన మనసుతో మాకు మేలు చేసే దిశగా మీరు ముందడుగులు వేస్తారనేసి నా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.